హాయ్ వ్యూయర్స్, అందరికీ నమస్కారం. Welcome to sravya's Recipes.
Hi అండి, ఇవాళ మన రెసిపీ సొరకాయ టమోటా పచ్చడి. అయితే ఈ రెసిపీ ఎలా చేయాలనేది చూద్దాం. మరి ఇక ప్రాసెస్ స్టార్ట్ చేద్దామండి. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకోండి. ఇప్పుడు మనం తరుక్కున్న సొరకాయ ముక్కలు వేసుకుందామండి. అలానే పచ్చిమిర్చి, టమోటాలు, జీలకర్ర, కొంచెం పసుపు. అయితే పచ్చడికి సరిపడా ఉప్పు వేసేసుకోండి. కాకపోతే కొంచెం వేసుకోండి, కావాలని మళ్ళీ చూసుకొని వేసుకోవచ్చు. ఇదంతా కూడా మగ్గాలండి. మొత్తం కూడా ఒకసారి కలుపుకుందాం. కంప్లీట్గా మగ్గిపోవాలి కాబట్టి మనం మూత పెట్టి కాసేపు మగ్గబెడదామండి. మొత్తం మగ్గిపోయిన తర్వాత పచ్చడి పెట్టుకుందాం. ఈలోగా ఇలా చింతపండు నాలుగు రెమ్మలు ఇలా గిన్నెలో నానబెట్టుకొని ఉంచుకోండి. ఇది మగ్గేలోపు ఇది నానిపోతుంది. ఇదిగోండి చూడండి, మంచిగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇది ఆరిపోయిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్నాము. జార్ తీసుకొని మనము వేయించుకున్న సొరకాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, టమోటా అన్ని ముక్కలు దీంట్లో వేసేసుకుందాం. మనం ముందుగా నానబెట్టుకున్న కొంచెం చింతపండు దీంట్లో వేసుకుందాం. కొన్ని వెల్లుల్లి వెల్లుల్లి రెమ్మలు మొత్తం కూడా గ్రైండ్ చేసుకుందామండి. ఇదిగోండి ఇదిగోండి ఇలా మీకు మీకు ఇలా ఇష్టం లేకపోతే కచ్చి కొంచెం బాగా ఇంకా గ్రైండ్ మెత్తగా చేసుకోండి. నేను కొంచెం కచ్చాపచ్చిగా తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని మనము తాలింపు వేసుకుందామండి.
పండి పెట్టుకుని ఆయిల్ పోసుకోండి. ఒక స్పూన్ తాలింపు గింజలు, కొంచెం జీలకర్ర, కొంచెం పచ్చిపప్పు, ఒక ఎండుమిర్చి, కరివేపాకు.
ఇప్పుడు నేను కేవలం ఒకే ఒక చిల్లులపాయ వేస్తున్నాను అండి. ఆల్రెడీ ఇందాక నేను వేసాను కాబట్టి ఒక చిన్నులపాయ మాత్రమే వేస్తున్నాను ఆ ఫ్లేవర్ కోసం. ఇప్పుడు గోల్చడి వచ్చేదాకా మొత్తం కూడా వేయించుకున్నాము. కొంచెం ఇంగు వేసుకుందామండి. అది కూడా మొత్తం వేగిపోయినాయి, తీసేస్తున్నా. మొత్తం బౌల్లోకి తీసుకున్నాం కదా, దీంట్లో తాలింపు వేసుకుందాం. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకుందాం మొత్తం కూడా. అంతే అండి, కమ్మటి సొరకాయ టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching sravya's Recipes.